నా పేరు షేక్ సద్దాం హుసేన్. మార్కాపురంలోనే నివాసం ఉంటున్నాము. జగనన్న కాలనీ స్థలంలో మాకు ఇల్లు మంజూరైంది. మేము గత ప్రభుత్వంలోనే ఇల్లు కట్టుకున్నాము. కానీ ఇక్కడికి వచ్చి మనం ఉండాలంటే వసతులు సరిపోక ఒకవేళ వచ్చి ఉండాలన్నా భయం పడుతున్నాము. పాములు, పుట్టలు, తేలులు, వర్షం పడితే 3 అడుగుల దాకా ఆగుతుంది. నడిచి వెళ్ళాలన్నా మాకు భయం వేస్తుంది. ఇక్కడికి వచ్చి ఉండలేక ఊళ్ళో స్థలాలకు ఇంటికి అద్దెలు కట్టలేక ఇబ్బంది పడిపోతున్నాము. దీని కొరకు గవర్నమెంట్ చొరవ తీసుకొని కొద్దిగా మాకు రోడ్లు వేసి ఇక్కడ ఉంచాల్సిందిగా కోరుకుంటున్నాము.
నా పేరు షేక్ జిందేషా మదార్వలి. నేను మార్కాపురంలోని పెద్దనాగులవరం రోడ్లో జగనన్న కాలనీలో ఇచ్చిన జగన్ కాలనీలో నేను నివాసం ఉంటున్నాను. ఇక్కడ నాకు 5 సంవత్సరాల క్రితం నాకు స్థలం మంజూరు చేశారు. ఆ స్థలంలో ఇల్లు కట్టుకోమని గవర్నమెంట్ వాళ్ళు చెప్పారు. వాళ్ళు చెప్పిన ప్రకారం నేను ఇల్లు మొత్తం కట్టేశాను. కట్టి దాదాపు సంవత్సరం పైన అయింది. ఇక్కడ నివాసం కూడా ఉంటున్నాను. కానీ ఇక్కడ మౌలిక వసతులు లేవు. జనాలు రావడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. ఎటు చూసినా చిల్లకంపలు, పాములు, తేళ్లు ఇవన్నీ కనపడుతున్నాయి. ఇక్కడ జనం ఎవరైనా రావాలంటే ఈ చెట్లు చూసి వాళ్ళు చూసి భయపడుతున్నారు. ఇక్కడ వర్షం పడిందంటే బండి కాదు కదా, నడుచుకుంటూ పోవడానికి కూడా ఇబ్బందిగా ఉంది. అలాంటి పరిస్థితుల్లో ఇక్కడ వచ్చి నివాసం ఉండడానికి ఎవరు ముందుకు రావట్లేదు. వర్షం పడిందంటే సిమెంట్ రోడ్లు ఉంటే బాగుంటుంది. సిమెంట్ రోడ్లు లేక ఈ మట్టి రోడ్లలో వీళ్ళు రావడానికి పోవడానికి ఇబ్బంది పడి వర్షం పడినప్పుడు బేస్పట్టం హైట్ 3 అడుగుల హైట్లో నీళ్ళు వస్తున్నాయి. దానివల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. రోడ్డు గిన వేసి మౌలిక వసతులు కల్పిస్తే 350 మంది చేరడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ వసతులు లేక మార్కాపురం టౌన్ నుంచి ఇక్కడికి వచ్చి చేరడానికి ఉండడానికి ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మౌలిక వసతులు కల్పించాల్సిందిగా కోరుతున్నాను. ఇక్కడి నుంచి మళ్ళీ ఖాళీ చేసి ఊర్లో పోదామంటే ఈ రెంట్లకు భయపడి ఇక్కడే ఉండాల్సి వస్తుంది. దీనిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని కోరుతున్నాను.